ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి నారా లోకేష్ పై వైసీపీ ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పార్వతి సంచలన ఆరోపణలు ముఖ్యమంత్రి పదవి కోసం లోకేష్ ఇంట్లో గొడవ చేస్తున్నారని అన్నారు ఇదే సమయంలో తండ్రిని మించిన అవినీతిలో లోకేష్ మునిగిపోయారని విమర్శలు చేశారు ఇంకా సోషల్ మీడియా లేదు ఉన్నది రెండే రెండు ఈనాడు ఆంధ్రజ్యోతి ఈ రెండు పత్రికలే అతను కీర్తించాయి అది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో ఉండేడు కాంగ్రెస్ పార్టీనే మోసం చేసి అబద్దాలతో ఆ పార్టీలోకి వెళ్లాడు మళ్ళీ ఆ పార్టీలో సీనియర్స్ మోసం చేసి సంజయ్ గాంధీని పట్టుకుని మంత్రి పదవి సంపాదించుకున్నాడు పాపం ఏదో మంత్రి అయ్యాడు కదా అని చెప్పి ఎన్టీఆర్ గారు పిలిచి పిల్లనిచ్చారు పిలిచి పిల్లనిచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు పెట్టినప్పుడు ఈయన కాంగ్రెస్ లోనే ఉండి ఏంటి అసలు మా మామ రంగులు పూసుకునేవాడు అదేవిధంగా నటుడు ఆయన్ని ఓడించడం పెద్ద కష్టమేం కాదు చూడండి అని చెప్పి బీరాలు బలికి మొత్తానికి చంద్రగిరిలో పోటీ చేసి అయిపోయాడు ఒక సామాన్య కార్యకర్త అతను ఎవరో కూడా తెలియదు సుబ్రహ్మణ్య నాయుడు ఏదో ఉంది ఆయనకి తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తే ఆయన చేతిలో ఘోరంగా ఓడిపోయి అక్కడి నుంచి కుప్పం పారిపోయాడు కుప్పం పారిపోయి ఏంటి అక్కడ కూడా వరుసగా గెలుస్తున్నాడు అండి అని చూస్తే అక్కడ పక్కనుండేటువంటి తమిళ ఓట్లన్నీ కూడా చేర్చుకుని అరవై వేల ఓట్లు చేర్చుకొని అక్కడి నుంచి ఆ ఓట్లతో ప్రతిసారి ఎలక్షన్ రావటం ఆ తమిళ ఓటర్లు వచ్చి ఓట్లు వేయటం కాముగా వెళ్లిపోవటం డబ్బులు తీసుకుని ఈ విధంగా అంటే మొదటి నుంచి కూడా ఇతను అక్రమ విధానాలు ఎలా కొనసాగుతున్నాయో ఒక్కసారి నేను చెప్పాలని గుర్తు చేయాలని ప్రజలకి మరొకసారి అని చెప్పి చెప్తా ఉన్నాను తర్వాత కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీ రావటానికి ఓ పెద్ద డ్రామా నడిచింది ఎన్టీఆర్ గారు చెప్పారు కదా నాకంటే చాలా పెద్ద నటుడు నాల్లుడు అని చెప్పి అది వాస్తవం ఈయన వివిధ విశ్వరూపాలన్నీ కూడా మనం చూస్తానే ఉన్నాం ఇప్పుడు కూడా కట్టినట్టు ఎన్ని డ్రామాలండి సింగపూర్ పోతే ఒక డ్రామా సింగపూర్ నుంచి వస్తే ఒక డ్రామా తర్వాత వేరే స్విట్జర్లాండ్ పోతే ఒక డ్రామా స్విట్జర్లాండ్ వచ్చాక ఒక డ్రామా ఇతరుల మీద ఇతర పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి పెద్ద డ్రామాలు కేసు చూస్తానే రోజుకు పెద్ద డ్రామాలు ఆస్కార్ అవార్డు ఇచ్చేంత స్థాయిలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అతని కొడుకు నటన ఇంకెందుకులేండి అంత అద్భుతంగా అంత సహజంగా నటిస్తా ఉన్నారు వాళ్ళు అయితే తెలుగుదేశం పార్టీ రావడానికి భారీ నడ్డం పెట్టుకున్నాడు ఆ రోజు భారీ నడ్డం పెట్టుకుని ఆమె ఇంకా తండ్రి దగ్గర అలిగి నేను అన్నం తిన్నాను మంచినీళ్ళు కూడా తాగను నా భర్తను పార్టీలో తీసుకోవాల్సి నిజానికి అప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఒక రూల్ ఉంది వాళ్ళకి ఏంటండి ఆంటీ కాంగ్రెస్ లో ఆవిర్భవించినటువంటిది తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు ఆత్మగౌరవం అనే నినాదంతో అలా వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ లో వాళ్ళని తీసుకోకూడదనేటువంటి ఒక రూల్ పాస్ చేసుకున్నారు వాళ్ళు అలాంటి దాన్ని కూడా వైలెట్ చేసి పక్కన పెట్టేసి తర్వాత ఈమె కూతురు కదా కూతురు ఏడ్చేసరికి తండ్రి ఏం చేశాడు జాలితో కరిగిపోయాడు అక్కడ కూడా చిన్న ఇది చేసి మేనేజ్ చేసి ఎన్టీఆర్ గారు లాంటి ధర్మమూర్తి కూడా అల్లుడు కోసం చిన్న తప్పు చేయాల్సి వచ్చింది ఆ టైంలో మొత్తాన్ని పార్టీలోకి వచ్చాడు వచ్చిన దగ్గర నుంచి ఇతను ఇతని చూపు ఎన్టీఆర్ అధికారం మీదే ఏ విధంగా ఈ పార్టీ నేను కైవసం చేసుకోవాలి ఎట్లా అని అప్పటి వరకు ఎన్టీఆర్ గారికి సెకండ్ ప్లేస్ లో ఉండే చాలా మంచి సీనియర్ లీడర్స్ ఆ సీనియర్ లీడర్స్ ఎవరంటే నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒకరు ఉపేంద్ర గారు ఒకరు అదేవిధంగా జానారెడ్డి గారు ఒకరు ఇంకా ఉన్నారు చాలా మంది వసంత్ కృష్ణ ప్రసాద్ కృష్ణమోహన్ ఏదో ఉన్నారు వసంత నాగేశ్వరరావు గారు ఇట్లా సీనియర్స్ చాలా మంది ఎన్టీఆర్ గారికి లాయలిస్టులుగా ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా మరి సెకండ్ ప్లేస్ లో ఉన్న సరే నాదేళ్ల భాస్కర్రావు గారు అయితే మెయిన్ ప్లేస్ లో ఉన్నారు ఆయన ఎన్టీఆర్ గారి తర్వాత నాదేళ్ల భాస్కరరావు గారే మరి ఆయన ఎట్లా పోయారు ఆయన వెన్నుపోటు పొడిచాడని చెప్పి ఒక కార్యక్రమం నడిచింది అది ఎవరికి కూడా ఇప్పటివరకు కూడా సరిగా అర్థం కాని పరిస్థితుల్లోనే జరిగింది అందువల్ల నాదేణ భాస్కరావు గారిని పక్కన పెడదాం పోనీ ఆయన చేసిన వెన్నుపోటు అనుకుందాం సపోజ్ కానీ దాని వెనక చంద్రబాబు ఎంత డ్రామా నడిపించాడనేది ఇంకా అది బయటికి రాలేదు కనుక మాట్లాడబోతున్నాం కానీ మరి నల్లపరెడ్డి గారిని బయటి శ్రీనివాసరెడ్డి గారిని బయటికి పంపించడానికి ఓ పెద్ద డ్రామా అంటే ఎన్టీఆర్ గారి ప్రక్కన సెకండ్ ప్లేస్లో ఎవరు ఉంటానికి వీలు లేదు ఆ ప్లేస్ అంతా తను ఆక్యుపై చేసుకోవాల పూర్తిగా అధికారం అంతా గుప్పిట్లో పెట్టుకోవాలి పార్టీలో వ్యక్తులందరూ తన దగ్గరికే రావాలి తన చెప్పు చేతుల్లో ఉండాలి అంటే అప్పటి నుంచే ఎటువంటి భయంకరమైన కుట్రకి తను తెర తీసాడటానికి ఇది స్పష్టమైన చరిత్ర ఇదంతా కూడా ఎక్కడ నేను చెప్పింది ఒక్క మాట కూడా అబద్దం లేదు మీరు చూడండి ఒక్కసారి వెళ్ళి వెళ్ళిన ప్రతి పార్టీ వదిలిపెట్టి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళను కూడా చంద్రబాబునేది ఇట్టి వెళ్లారు మీరు ఆనాటి పేపర్లు పరిశీలిస్తే మీకు ఆ న్యూస్ తెలుస్తుంది ఇతని వల్లే మేము బయటికి వెళ్లాము ఇతను ప్లాన్ ప్రకారం మమ్మల్ని బయటికి పంపించాడు కాబట్టి నల్లమూతూ శ్రీనివాసరెడ్డి రెడ్డి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆయన పడకటింట్లో కూడా ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని అంత ఆరాధించేటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తే బయటికి వెళ్ళిపోయాడంటే మీరు ఆలోచించండి అలాగే ఉపేంద్ర గారు మహామేధావి అని పేరు రోజుల్లో అలాంటి ఆయన అసలు ఉద్యోగం రైల్వే ఉద్యోగాన్ని వదిలేసి ఎన్టీఆర్ గారు వీర వీరాభిమాని అతను వచ్చి పార్టీలోకి అతను బయటికి వెళ్ళిపోయారు ఇలా ఎన్టీఆర్ గారు పక్కనున్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి ఎకో నారాయణ ఈయనొక్కడే మొత్తం పెత్తనం ఇక పాపం ఎన్టీఆర్ గారు ఇంకెవరి మీద డిపెండ్ అవ్వాలి సొంత అల్లుడు కదా అందులో సీనియర్స్ అంతా బయటికి వెళ్లిపోయారు జానారెడ్డి గారు వెళ్ళిపోయారు ఎవరి మీద ఆధారపడాలంటే ఇక అల్లుడే దిక్కయ్యాడు అందుకని మొత్తం ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చి నాయన నువ్వే చూడు పార్టీ అంతా ఎవరు వచ్చినా కూడా అదిగో అబ్బాయి దగ్గరికి వెళ్ళండి చంద్రబాబు దగ్గరికి వెళ్ళండి అని చెప్పేవారు ఇట్లా అతను పార్టీలో ఒక పార్టీ మీద ఒక పట్టు సాధించుకుంటూ వస్తున్నాడు తనకిష్టమైన వాళ్ళందరినీ కమిటీల్లో వేసుకోవడం ప్రారంభించాడు ఎందుకంటే అతని ఒకటే ఉంది అతని గోల్ ఏంటి సీఎం పోస్టు మొదటి నుంచి కూడా పాప అమాయకుడైనటువంటి ఎన్టీఆర్ గారు ఇతరు దుర్మార్గాన్ని కనిపెట్టలేకపోయాడు ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు మనకి వెన్నుపోటు పొడుస్తారని మనం ఊహించలేము కానీ ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయని మనం ఈ మధ్య కూడా చూస్తూనే ఉన్నాం వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా అందువల్ల దారుణంగా ఇట్లాంటి వెన్నుపోటుకి అప్పటినుంచే శ్రీకారం చుట్టాడు దానికి ఎవరు కావాలి అదిగో పత్రికలు కావాలి ప్రచారానికి పబ్లిసిటీకి పత్రికలు కావాలా అందువల్ల ఈనాడు అప్పటికే ఎన్టీఆర్ గారితో ఈనాడు విభేదించి ఉన్నాడు రామోజీరావు ఎందుకంటే ఆయన చెప్పిన పనులు ఏం చేయలే వందల ఎకరాలు ఆయన అడిగితే ఎన్టీఆర్ ఒప్పుకోలే మన జగన్మోహన్ రెడ్డి గారు లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్యాయాన్ని ఒప్పుకోరు గనుకనే కుటుంబం దూరమైంది అది